ఏపీలో కూటమి ప్రభుత్వంలో మార్పు స్పష్టంగా కనబడుతోంది. ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు హుందాగా తన పని తను చేసుకుంటూ వెళ్తున్నారు. కీలకమైన శాఖలతో పాటు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ కూడా తన శాఖల సమీక్షలతో శభాష్ అనిపించుకుంటున్నారు. అన్ని శాఖలపై అవగాహన పెంచుకుంటున్న ఆయన ప్రతి సమస్యకి తనదైన శైలిలో పరిష్కారం కూడా చూపిస్తున్నారు. ఇక nara lokesh కూడా మానవ వనరుల శాఖ మంత్రిగా అందరి దృష్టిని ఆకర్షించే నిర్ణయాలు తీసుకుంటున్నారు. విద్యాశాఖలో ఇప్పటికే nara lokesh తనదైన మార్కు చూపించే ప్రయత్నాలు మొదలుపెట్టారు. గత వైసీపీ ప్రభుత్వంలో విద్యారంగం చాలా సంక్షోభం ఎదుర్కొంది. ఉపాధ్యాయులు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కరోనా టైంలో వైన్ షాప్ల దగ్గర సెక్యూరిటీ డ్యూటీల నుంచి స్కూళ్లలో మరుగుదొడ్లు ఫోటోలు తీసి యాప్స్లో అప్లోడ్ చేయటం వరకు అన్నిటికీ వారినే బాధ్యులుగా చేశారు. కూటమి ప్రభుత్వంలో వారికి ఆ బాధలు లేవు. మరుగుదొడ్ల ఫోటోలు అప్లోడ్ చేయటాన్ని యాప్లో నుంచి పూర్తిగా తీసేశారు మంత్రి లోకేష్. మరిన్ని మార్పులకి శ్రీకారం చుడుతున్నారు. గతంలో నాడు నేడు పనుల్లో గోల్మాల్ జరిగిందనే విషయం అందరికీ తెలుసు. అవసరం ఉన్నా లేకపోయినా అదనపు తరగతి గదుల్ని కట్టారు. మరుగుదొడ్లు, ప్రహరీ గోడల విషయంలో నాసిరకం పనులపై అప్పట్లోనే తీవ్ర విమర్శలు వినపడ్డాయి. కానీ వాటిని గత ప్రభుత్వం దాటేసింది. కొత్త ప్రభుత్వం వచ్చాక ఆ తప్పుల్ని బయటకు తీస్తున్నారు మంత్రి లోకేష్. నాడు నేడులో జరిగిన అవకతవకల్ని ఇటీవల ఆయన అసెంబ్లీలో బయటపెట్టారు. విద్యా వ్యవస్థని ప్రక్షాళన చేస్తామని చెప్పుకొచ్చారు. మెగా డిఎస్సితో ముందుగా ఉపాధ్యాయ పోస్టుల భర్తీపై ప్రభుత్వం దృష్టి పెట్టింది. ప్రభుత్వ స్కూళ్లలో ప్రమాణాలు మెరుగుపరుస్తామని చెప్పింది. మధ్యాహ్న భోజన పథకానికి డొక్కా సీతమ్మ పేరు పెట్టిన లోకేష్ అందరి ప్రశంసలు అందుకున్నారు. ఇలా ప్రతి విషయంలో తన మార్కు చూపిస్తున్నారు లోకేష్. ఇంగ్లీష్ మీడియం పేరుతో గత ప్రభుత్వం చేసిన ప్రయోగాలు చాలా వరకు విఫలమే అయ్యాయి. ప్రస్తుతం టెన్త్ క్లాస్ చదువుతున్న వారు ఎస్ఎస్సి బోర్డు పరీక్షలు రాయాలా లేక సిబిఎస్ఈకి ప్రిపేర్ కావాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నారు. పేరుకి సిబిఎస్ఈలోనే బోధన జరుగుతున్నా దీనిపై మరికొద్ది రోజుల్లోనే క్లారిటీ వస్తుంది. దీనిపై కూడా లోకేష్ దృష్టి సారించారు. ఇక టీచర్ల కష్టాలను కూడా లోకేష్ పరిశీలించి వారికి న్యాయం చేస్తున్నారు. అటెండెన్స్ యాప్లో సమస్యలు ఉంటే టీచర్లకి వెసులుబాటు కల్పిస్తున్నారు. ఇకపై మరుగుదొడ్ల ఫోటోలు తీసి యాప్లో అప్లోడ్ చేసే పని పూర్తిగా ఆపివేయించారు. అదే సమయంలో టీచర్లకి బోధనేతర విధులు అప్పచెప్పే విషయంలో ఆలోచించి నిర్ణయం తీసుకుంటామని చెప్పారు లోకేష్. గత ప్రభుత్వ హయాంలో టీచర్లను బోధనకి కాకుండా అనేక ఇతర విషయాలకు ఉపయోగించుకున్నారని, వారితో బోధనేతర పనుల్ని బలవంతంగా చేయించుకున్నారు అని ప్రతిపక్షంలో ఉండగా టీడీపీ విమర్శించేది. అప్పటి విమర్శలకి వారు ఇప్పుడు పరిష్కారం చూపెడుతున్నారు. విద్యారంగంలో మొదలైన ఈ మార్పు అన్ని శాఖల్లోనూ వస్తుందని అంటున్నారు కూటమి నేతలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.